INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర MSME, సెర్ప్, ఎన్నారై వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లాలో మధుపాడ గ్రామస్తుల 30 ఏళ్ల కలను నెరవేరుస్తూ విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావుతో కలిసి గంట్యాడ మండలంలో నిర్మించిన రెండు రహదారులను బుధవారం మంత్రి కొండపల్లి ప్రారంభించారు. కృష్ణాపురం హెడ్ వాటర్ వర్క్స్ నుంచి మధుపాడ జంక్షన్ వరకు 134.83 లక్షల రూపాయలతో నిర్మించిన రహదారిని, మధుపాడ జంక్షన్ నుంచి విజయనగరం రహదారి వరకు 129 లక్షల రూపాయలతో నిర్మించిన రహదారిని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామస్తుల ఏళ్ల నాటి కలను నెరవేర్చినందుకు చాలా సంతోషంగా ఉందని, సుమారు 30 ఏళ్ల నుంచి ఈ రహదారి మరమ్మతులకు గురి కావడంతో గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడ్డారని, వారి సమస్యలను దూరం చేయడానికి విశాఖ కార్పొరేషన్ సహకారంతో ఈ రహదారిని నిర్మించామని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి శ్రీనివాస్ కోరారు.
Thank you. Thank you.
సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరుదా భవస్తు మహ్యం వాదపవదా కామే అస్మిన్.
రెండు పక్కల అడవి పెరిగిపోయింది సార్, పెద్ద పెద్ద గోతులు 10 అడుగులు రోడ్డు అయినా కానీ 15 అడుగులు
బ్రో ఫోన్ తీయాలి బ్రో, ఫోన్.
వెనక్కి కొంచెం అందరికీ అవకాశం ఇవ్వాలి.
Okay, thank you.
ప్రతి సంవత్సరం ఈరోజు ముహూర్తం చేసి వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. సుమారు 15,000 ఎకరాల భూమిని సాగునీరు అందిస్తుంది తాటిపూడి రిజర్వాయర్ ప్రాజెక్టు. సో రైతులందరూ కూడా అక్కడ పార్టిసిపేట్ చేసి పెద్ద ఎత్తున కార్యక్రమం కూడా చేయడం జరిగింది. వాటర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే రైతాంగం ఉన్నారో, ఈ క్రమేణా ఎవరైతే రైతాంగం ఉన్నారో వాళ్ళు కూడా ప్లాన్ చేసి దాన్ని వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రధానంగా ప్రజలకిచ్చే తాటిపూడి వాటర్ ద్వారాగా విశాఖపట్నానికి ప్రజలు వాటర్ ఇవ్వడం, దాన్ని ఉన్న వందల సంవత్సరాల నుంచి తాటిపూడి రిజర్వేర్ ఏర్పడడం, దాన్ని విశాఖపట్నానికి అనుకూలంగా ఆ రోజు రూపకల్పన చేయడం, దాంట్లో భాగంగా పంప్ హౌస్ ఉంటే పంప్ హౌస్ ఏరియాలో ఈవేళ ఆ రోడ్డు నిర్మించడం, ప్రజలకు ఎంత అవసరమో జీవీఎంసీకి కూడా అదే అవసరం మీద ప్రజల కోరిక మినిస్టర్ గారు దీన్ని మీకు మాకు పనికి వస్తుంది, మా గ్రామాలకు బాగుంటుందని మినిస్టర్ గారి కోరిక మేరకు, ప్రజలు కోరిక మేరకు ఈ రోడ్డు వేయడం కాదు, ఇంకొక 2 కిలోమీటర్లు వేస్తే టోటల్ ఫుల్ పేజెడ్గా మార్గానికి దీన్ని పూర్తిగా చేయడం అవుతుంది. దాన్ని కూడా అధికారులకి ఎస్టిమేషన్ వేయడం చెప్పాము. ఇవన్నీ బాధ్యత, ఎందుకంటే ఈ గ్రామాలన్నీ కూడా వాటర్కి జిఎంసీలకి ఇవ్వడం అప్పుల్లో తీర్మానం చేసింది కాబట్టి ఇప్పుడు జిఎంసీలో ప్రజలందరికీ వాటర్ ఇస్తున్నాం. దీనివల్ల అందరూ బాగుండాలి. ఇక్కడ ప్రజలకు కూడా మనం కూడా జిఎంసీ నుంచి సేవలు ఇచ్చే బాధ్యతతో ఈ రోడ్డు ఇవ్వడం జరిగింది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.